హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో గుత్తువంకాయ కర్రీ చేసి చూపిస్తాను. చూడండి, మిక్సీ జార్లో ఉల్లిగడ్డ ముక్కలు కోసి వేసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా బరక బరకగానే వంకాయలు ఇలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళు వేసానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డలు అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, కొద్దిగా కొత్తిమీర కూడా వేసానండి. కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. తగినంత సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసానండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఈ వంకాయలు అన్నింటిలో ఇలా కూరుకోవాలండి. వంకాయలు ఇలా పెట్టుకోవాలి అంతానే. మనం నూరు పెట్టుకున్న పేస్ట్ ఇవన్నీ కలుపుకున్నాకనే ఇలా పెట్టి వేయించుకుంటే మంచిగా పడుద్దండి. చిన్న వంకాయలన్నీ ఇలా పెట్టేసుకున్నాను నేను. స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లి కొద్దిగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసాను. ఇవన్నీ వేగాక ఈ వంకాయలన్నీ వేసుకోవాలండి. ఇందులోని పైన మనం కొద్దిగా మసాలా మిగిలింది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డదే పేస్ట్ అంతానే వేసి అంతా మరి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెడితే మంచిగా మగ్గిపోతాయి. తెల్ల వంకాయలు చాలా లేతగా ఉన్నాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా మగ్గిపోయాక కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మరొకసారి మూత పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగా ఉడికితే సరిపోద్ది. కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి కూడా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.